रोज श्री सच्चिदानंद स्वामी समालो भगवान भगवान ने पाठ पढ़ा कुछ देर लगा गुरु परमा विष्णु मो गुरुदेव में सब गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे भगवान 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 हे भगवान बजरे बजरे भगवान श्री हरियना ए पेरुन कोईना वकड़े आ भगवान् नमो नमो श्री नारायणा ओम नम शिवाय कोटला ई जीवल नटनम अंत नीमाया भगवान भगवान हे भगवान् बजरे भजरे भगवान శివుడైనా శ్రీహరి అయినా ఏ పేరున కొలువైనా ఒకడేలే ఆ భగవాన్ జీవములో ఈ శూన్యములో భావములో భవబంధములో జీవములో ఈ శూన్యములో భావములో భవబంధములో అంతట నిండిన అంతర్యామికి దేహమే ఆలయం నరుడే హరుడని తెలిసిన నాడే కలుగును ముక్తిపదం నేనే నీవని తెలియక నీకై వెదకడమన్నది ఒక చిత్రం నీలో కదిలే మాకై నీవే వెలసిన కదలే బహుచిత్రం నీవే అఖిలం నీవే నిఖిలం అంతా నీజాలం మనసే మాయాజాలం భగవాన్ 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 హే భగవాన్ భజరే భజరే భగవాన్ శివుడైనా శ్రీహరి అయినా ఏ పేరున కొలువైనా ఒకడేలే ఆ భగవాన్ ఆకలి అన్నది లేకుంటే ఆశలు పుట్టే తావేది చీకటి అన్నది రాకుంటే వెలుగుకు విలువే ఉంటుందా సోకము లేని లోకంలో సుఖమెక్కడ కలిగేది స్వేదము మించిన వేదము లేదని ఎట్లా తెలిసేది వేదనలైనా నీ వలనే వేడుకలన్నీ నీ వలనే నేనే లేకుంటే ఇక మిగిలి ఉన్నది నీవేలే అది అద్వైతం అది ఆనందం అది నిత్యానందం ஆனந்தமெனீ ரூபம் பகவான் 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 ஹே பகவான் பஜரே பஜரே பகவான் சிவுடைநாஸ் ஸ்ரீஹரி அயன ஏ பலனோடே ஆகவான் நமோ நமோ ஸ்ரீ நாராயணா ஓம் நம சிவாய இன்னி கோட்லீவுல நட்டனம் அந்த நீமாய भगवान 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 हे भगवान भजरे भजरे भगवा शिवड़ना श्रीहरिना यह पेर आ भगवान